అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండి నగరాభివృద్ధిపై దృష్టి పెట్టిన రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రెండో రోజు నుండి నగరంలో గంజాయి, సారా, బ్లేడ్ బ్యాచ్ నివారణకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే మీ భద్రత మా బాధ్యత అంటూ ఇప్పటి వరకు నగరంలోని వివిధ ప్రాంతాలు, విద్యా సంస్థల్లో సుమారు పద్దెనిమిది వరకు సమావేశాలు పెట్టి గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు, సారా నిర్మూలన పట్ల మహిళల్లో అవగాహన పెంచారు. కాగా స్థానిక నలభై ఆరవ డివిజన్కు ఒక అధికారిక కార్యక్రమం నిమిత్తం వెళ్లగా రామదాసుపేటలోని సెల్ టవర్ వద్ద కొంతదారు సారా సేకరిస్తున్నారని విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక నాయకులతో ఆ ప్రాంతానికి వెళ్లారు. ఈ స్థాయిలో ఆ ప్రాంతంలో సారా వ్యాపారం జరుగుతుందని సంబంధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కాగా సారా సేవిస్తున్న, విక్రయిస్తున్న వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
త్రినాథ్ గారు అంతసేపు ఎంతసేపు ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి. ఇప్పుడు
కింద పెట్టు, ఇంకా కింద పెట్టు.
ఆడవిడ రమ్మని ఎలాగా, ఆవిడ ఎందుకు ఆడ ఉన్నారు, రమ్మని ఎలాగా ఆవిడ? ఆవిడ ఇలా రమ్మని. లేరమ్మా, ఏంటి ఇక్కడ సారా ఇంత ఎవరు అమ్ముతున్నారు? ఎందుకు అమ్ముతున్నావు? అది అదే వెనకాల తాగుతున్నాడు, అదే ఆడ హడావుడి.
సారా తాగుతలేదండి, మందు తాగుతున్నాను.
తాగిన డబ్బులతో తాగుతున్నారండి. ఇదంతా కూడా సారానే. అదిగో ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి బాబు. ఏ ఎక్సైజ్ అయిన సిఏ గారిది ఎంగేజా? కంటిన్యూ కాల్ వెయిటింగ్ వస్తుంది. ఈఎస్ గారికి చేసామంటారు. ఈఎస్ గారు చేస్తే ఏం చేస్తుంది ఆవిడ? అమ్మా నమస్తే. ఇప్పుడు చెప్తున్నాను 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 మన వాళ్ళు ఎంత అసమర్థతంగా ఉందంటే నేను వచ్చి పట్టుకున్నానమ్మా. ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నాను సారా అమ్ముతున్న వాళ్ళని, డైరెక్ట్ సారా ప్యాకెట్లు, ఇక్కడ వేలాది సారా కవర్లు, తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళు అందరినీ కలిపి నేనే పట్టుకున్నాను. మీ సిఏ గారు గత ఐదు నిమిషాల నుంచి కొడుతుంటే అదే ఎంగేజ్.
కాల్ పెట్టింది. నేను చేస్తాను.
ఇక్కడ మరి పంపించి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారో చెప్పండి అమ్మా. అంటే మీ మీ వాళ్ళు చేయాల్సిన డ్యూటీలో కూడా నేనే చేయాల్సి వస్తుంది ఈరోజు ఎమ్మెల్యే గారు. చూడండి, పంపించండి. ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి. ఇప్పుడు సారా అమ్ముతున్న వాళ్ళు నేనే పట్టుకుంటున్నాను. అది రామదాస్పేట, ఇక్కడ వేలాదిగా కవర్లు ఉన్నాయి, ఇది ఇష్టం వచ్చినట్లు అమ్ముతున్నారు, పబ్లిక్ ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు నేనే వచ్చి డైరెక్ట్గా తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళని ప్యాకెట్లు అన్నీ పట్టుకున్నాను. క్రైమ్ సీన్లో మీ మా పోలీసు వాళ్ళు కూడా law and order three town వాళ్ళు కూడా ఉంచాను. మీరు పంపించండి. ఇప్పుడు ఇమీడియట్గా ఏ యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ నాకు చెప్పండి. మనం ఎలా కంట్రోల్ చేసి ఫీల్డ్లోకి వెళ్ళి చేయకపోతే వీళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళకి ఆ భయం పోయింది. చూడండి చూడండి రండి.